ఈ- ఈ రోజు ఆ ప్లేట్లో ఆ లోకేష్ బాబు గారిని వేయకపోతే మేము అక్కడ చచ్చిపోతామండి.
నేపాల్ రాజధాని ఖాట్మండుకు ఏపీ ప్రభుత్వం పంపించిన ప్రత్యేక విమానంలో తెలుగు పర్యాటకులంతా క్షేమంగా విశాఖకు చేరుకున్నారు. విజయనగరం, విశాఖ, ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన యాత్రికులు విశాఖ ఎయిర్పోర్ట్లో దిగగా వారికి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు స్వాగతం పలికారు. నేపాల్లో జరుగుతున్న హింసాత్మక ఘటనల్లో భయాందోళనకు లోనయ్యామని మంత్రి nara lokesh ఆధ్వర్యంలో ఏపీ ప్రభుత్వం ప్రత్యేక విమానం సకాలంలో పంపించి ఉండకపోతే తమ ప్రాణాలకే ప్రమాదం ఏర్పడి ఉండేదని తిరిగి వచ్చిన యాత్రికులంతా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు.
వెళ్ళారు, దేనికి వెళ్ళారంటే ఏం జరిగింది అక్కడ?
తిరగడానికి వెళ్ళామండి సరదాగా. అయితే మరి జనం ఇలాగ కాదండి, అక్కడ విపరీతమైనటువంటి మేము రెండు మూడు స్టేజీలు దాటిన తర్వాత మనోకామన అంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ మాత్రం విపరీతమైనటువంటి జనాభా వచ్చేసారు. ఎందుకు వచ్చారో మాకు తెలియదండి. పోలీసులు కూడా విపరీతం కొట్టారు. ఆ, మరి రక్తమండలం అయిపోయిందండి. అది కాక తప్పించుకోవడానికి కూడా మాకు అవకాశం లేదు. ఆ, ఈ ఒక లాడ్జీ మాత్రం మమ్మల్ని దాచాడు, మీరేం బాధపడకండి, ఏదో రెండు రోజులు భోజనం పెట్టాడు. వాళ్ళు అక్కడ ఉన్న సామాన్లన్నీ ఇసిరిసారండి. ఇసిరిసి మంటలు కాల్చేశారండి. శుభ్రం చాలా విపరీతం అయిపోయిందండి. మా మరి ఈ- ఈ రోజు ఆ ప్లేట్లో ఆ లోకేష్ బాబు గారిని వేయకపోతే మేము అక్కడ చచ్చిపోతామండి. ఇంచుమించు చాలా మంది అండి, మామూలు కాదు, ఎనభై మంది అండి. ఆ, చాలా మరి అలాంటి నరకం ఎప్పుడు చూడలేదండి. ఆ, నా- డబ్బులు కూడా పోయాయండి. ఆ, చాలా ఇబ్బంది పడ్డాం.
ఎవరు
ఆ, మరి ఏం చెప్పాలో కూడా మాకు అసలు నా- రావట్లేదు నోరు, అలాగైపోయాం.
మీలో ఎవరికైనా ఎంతమంది దెబ్బలు ఏం తగిలాయా?
దెబ్బలంటే చిన్న చిన్నవండి, పరిగెట్టి పారిపోయాం. ఆ, అంత భయం అయిపోయిందండి. అది పరిస్థితి.
మరి మీ మరి బట్టలు కూడా కొంతమంది పోయి పాస్పోర్ట్లు కూడా లేవు అన్నారు కదా, ఎలాంటి పరిస్థితి?
ఆ, తీసి కాల్చేశారండి శుభ్రంగా. ఆ, తీసి కాల్చేశారంటే ఈ పాపం పుణ్యం అనేది ఏం లేదండి వాళ్ళకి, చాలా మూర్ఖులు అంటోళ్ళండి. అది పరిస్థితి అక్కడ.
మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఏ ఊరు మీరు?
మే మాది ఇక్కడేనండి, విజయనగరం నుంచి వెళ్ళామండి. ఆ, విజయనగరం నుంచి వెళ్ళాము. అయితే అక్కడ కాఠ్మండులోనే జరిగిందండి. కాఠ్మండుకు ముందు స్టేషన్ ఏదైతే ఆ, మనోకామన ఉంది, అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి. ఆ స్టార్ట్ అవడం మాకు వెనక్కి తిరిగి వచ్చేద్దాం అనుకుంటే పక్క ఫస్ట్ స్టేషన్ కదండి సార్, ఆ డ్రైవరు బాగానే తీసుకెళ్ళాడు. కానీ డ్రైవర్లో తప్పు లేదండి. కానీ అక్కడ జరిగినటువంటి పద్దెనిమిది మంది కాల్చారట. ఆ ఏ కారణంగా వచ్చిందో తగు మాకు తెలియదండి, మాకేం తెలుస్తుంది. అది పరిస్థితి చాలా.
మీ పేరు?
నా పేరు సత్యనారాయణ సార్.
మూడో తారీఖుని టూర్ వెళ్ళాం నాన్న, నేపాల్ టూర్, విశ్వనాథ దర్శనానికి. అది అయిపోయింది నాన్న. ఆ కింద రెండు చూసాం, తర్వాత ఇక్కడికి వచ్చాం, పశుపతినాథ్ దర్శనానికి వెళ్ళాం. రిటర్న్ వచ్చేసరికి కాల్పులు కాల్చేసి అతను ఎవరినో ఇచ్చేస్తామని, ఓ బంద్ చేసి షాపులు చితగొట్టేసి బయటకు వస్తే కాల్చేస్తామని చాలా ఇబ్బంది పెట్టారు నాన్న. ఈ లోపల లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ మాకు చాలా సహాయం చేశారు. మేము నాన్న వాళ్ళందరూ మాకు చాలా సహాయం చేశారు.
ఉమ్.
చాలా లోకేష్ బాబుకి మాత్రం ధన్యవాదాలు, చాలా హెల్ప్ చేశారు మాకు. అది నాన్న ఆ పెద్ద చాలా ఇబ్బందులు పడ్డాం నాన్న.
అక్కడ ఎ- ఎలాంటి ఇబ్బందులు పడ్డారు మీరు అసలు?
లోపలైతే మమ్మల్ని తాళాలు వేస్తారు లాడ్జింగ్లో నాన్న.
ఉమ్.
మాకు ఇక వెహికల్ వచ్చేసింది.
ఉమ్.
మరి లోకేష్ గారి చొరవతో నేపాల్ అల్లర్లో చిక్కుకున్నటువంటి తెలుగు ప్రజల్ని వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్ వేసి మరి ఇక్కడ తీసుకురావడం జరిగింది. వాళ్ళతో వచ్చినటువంటి వారితో మాట్లాడితే వారు ఫ్లైట్ ఎక్కే వరకు కూడా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఉండాల్సిన ఉన్నాము, ఫ్లైట్ ఎక్కిన తర్వాత మాత్రం చిన్నపిల్లల్లాగా మారిపోయామని చెప్పేసి వారు తెలియజేశారంటే వాళ్ళ ఆనందానికి అవధులు లేనట్టుగా ఉందని చెప్పి వారు చెప్పారు. నిజంగా వాళ్ళని తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మేము లోకేష్ బాబుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే సకాలంలో స్పందించాల్సిన అవసరం ఉంది. అది నిజమైన నిజమైనటువంటి నాయకత్వం. ఈరోజు లోకేష్ గారు ఆ చొరవ అనంతపూర్లో మీటింగ్ ఉన్నప్పటికీ కూడా ఆ మీటింగ్ విడిచిపెట్టి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి మంత్రులతో కూర్చొని ఎంబసీలో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి, అటు ఢిల్లీలో ఉన్నటువంటి ఎంబసీతో, నేపాల్లో ఉన్నటువంటి ఎంబసీతో మాట్లాడి ఫ్లైట్ వేసి మరి తీసుకురావడం జరిగింది. నిజంగా అది చాలా అందరూ కూడా హర్షించాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా. ఇదే కాకుండా తెలుగుదేశంకి ఎప్పుడు కూడా తెలుగువారు మన దేశంలో కావచ్చు, ఇతర దేశాల్లో కావచ్చు, ఎప్పుడైనా కష్టంలో ఉంటే వాళ్ళు ఆదుకొని తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర ఉంది. ఒక ఒకసారి అక్కడ అమర్నాథ్ యాత్రకు వెళ్ళి కేదార్నాథ్ దగ్గర అనుకుంటా పెద్ద వర్షం వచ్చింది. కేదార్నాథ్ దగ్గర పెద్ద వర్షం వస్తే క్లౌడ్ బర్స్ట్ అంటారు, పెద్ద వర్షం వస్తే అక్కడ మన ఎంతోమంది తెలుగు ఈ యాత్రికులు యాత్రికులు చిక్కిపోతే వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది స్పెషల్ ఫ్లైట్ వేసి. అప్పుడు అధికారులు కూడా ఉన్నారు. అలాగే యుక్రెయిన్ వారు వచ్చినప్పుడు కూడా మన తెలుగు వాళ్ళు కష్టంలో ఉంటే వాళ్ళు కూడా ఆదుకోవడం జరిగింది. వాళ్ళు ఇక్కడ వాళ్ళకి సహకార సహకారం సహాయం అందించడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీకి అటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కావచ్చు, అలాగే మా లోకేష్ బాబు ఒక ఆలోచన కావచ్చు, తెలుగు వారికి ఎక్కడైనా ఇబ్బందులు కలిగితే వాళ్ళని ఆదుకొని తీసుకొచ్చేటువంటి చరిత్ర ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా ఇది మన తెలుగు మీద, తెలుగు ప్రజల మీద ఉన్నటువంటి గౌరవం నిజంగా అందరూ కూడా హర్షించాల్సిన విషయం అని చెప్పి తెలియజేస్తారు.